వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం చిట్లపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాస్ వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో కూడా కలెక్టర్ ప్రధాన గేట్పై ఎక్కి ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డాడు. ఎట్టకేలకు శ్రీనివాస్ కు నచ్చచెప్పి పోలీసులు కిందికి దింపారు. ఇరవై నాలుగు గుంటల పట్టా పాస్బుక్ ఉన్నా కూడా ఫారెస్ట్ అధికారులు ఈ భూమిని ఫారెస్ట్ ఆధీనంలోనే పెట్టడంతో మనస్తాపానికి గురయ్యాడు. ఇరవై నాలుగు గుంటల భూమి కోసం సూసైడ్ నోటు రాసి వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ గేటు పైన ఎక్కి ఆత్మహత్యయత్నంకు శ్రీనివాస్ ప్రయత్నం చేశాడు.
నేను దిగాను. నేను ఇక్కడ కాకపోయినా ఇంటికి పోయినా వస్తా సార్. వద్దు నాకు, వద్దు సార్. రైతు, ఈ రైతు కుటుంబంలో పుట్టి ఇవన్నీ వద్దు సార్. ఈ అమ్మ చచ్చేది బేబీ కాదు. అందరు రైతులు ఇయర్ అవుతుంది. కొడంగల్ ఎఫ్ఆర్ఓ చుట్టూ తిరిగినాము, వికారాబాద్ డిఎఫ్ఓ గారికి కూడా మేము తిరిగినాము, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరిగినాము. ఎవరిని ఎన్నిసార్లు కలిసినా మమ్మల్ని ఏం చేయమంటావు అంటారు. దానికి ఏం సార్ పరిష్కారం? కలెక్టర్ దగ్గరికి వస్తా అంటాడు, ఏదో లెటర్ మీద సైన్ పెడతాడు, సీ this is D F O అంటాడు, అంత రాసిస్తాడు. దానికి ఏం విలువ ఉంది సార్? ఆయన ముందర పోయి చూస్తా, నేను చూస్తా చేపిస్తా అంటున్నాడు.
హ్మ్.
ఎందుకు సార్ ఇంత?
అంటే భూమి పట్టా కాలేదా?
భూమి పట్టా ల్యాండ్ ఉంది సార్, పట్టా ల్యాండ్ ఉంది.
ఆ!
పక్కన ఉన్న ఫారెస్ట్లో ఒక three point two six acre land వచ్చింది.
ఆ!
ఇవి బాంధులు అనేవి తీసుకొచ్చాను.
జీఓబీలో పడ్డదా అది?
ఇప్పుడు మ్యాప్ కూడా ఉన్నది, మీకు ఒకసారి చూపిస్తాను. మొత్తం మా అమ్మగారి పేరు మీద హాఫ్ ఎకర్ ఉన్నది సార్, చిన్న కారు రైతులం.
హ్మ్.
దీంట్లో ఎనిమిది మంది పట్టదారులం మేము. ఇంకా ఎన్ని రోజులు సార్ తిరగాలి? ఎన్ని రోజులు సార్ పేషెన్స్? ఏదో ఇల్లీగల్ చేస్తున్నామంటే మమ్మల్ని అరెస్ట్ చేయండి, కొట్టండి, జైల్లో పంపేయండి, పర్లేదు.
మ నువ్వు ఎందుకు ఆత్మహత్యకి పాల్పడ్డావు మళ్ళీ ఇప్పుడు?
తీసుకొస్తాం సార్, తిరిగి తిరిగి నా మీద నాకే తీసుకొస్తాం సార్.
తాడెందుకు తీసుకొచ్చినావు?
చాలు సార్, ఏం చేస్తాం మరి? ఎన్ని ఎన్నిసార్లు తిరిగినా కూడా నాకు పరిష్కారం లేదు. మరి నన్ను ఏం చేయమంటారు జావక? నేను ఇంకెన్ని రోజులు చుట్టూ తిరగాలి చెప్పండి?
సస్తే పరిష్కారం అవుతుందా?
అవుతుంది సార్, మరి ఏమవుతుందో చెప్పండి? పరిష్కారం కాకపోతే ఇంకేమవుతుంది? అరే ఒక పేద రైతు ఇంటికాడ వ్యవసాయం చేసుకోవాలా, పశువుల్ని చూసుకోవాలా, ఇక్కడ తిరగాలంటే ఎంత కష్టము.
హ్మ్.
డబ్బులు లేక మంది తడుకొని వస్తాం చారీలో కూడా. ఎన్ని రోజులు తిరుగుతాం సార్ అట్లా?
కలెక్టర్ ఆఫీస్‌కి ఎన్ని సార్లు వచ్చినావు?
లెవెన్ టైమ్స్ వచ్చినాం. ఒకసారి ధర్నా కూడా చేసినాము. ఒక